సార్ మీరందరూ ఓటు వేసి సహాయం చేయాలా సైకిల్ గుర్తుకి. మనకి ఎంపీగా మంచి వ్యక్తి మీకు తెలిసిందే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా మంచి వ్యక్తి పొంగూరు నారాయణ గారు. మన పవన్ కళ్యాణ్ తరపున మిమ్మల్ని ఎన్నోసార్లు కలిసాము. ఇప్పుడు అలయన్స్ అయింది కాబట్టి మనకు ఈడ నెల్లూరులో మనకు సైకిల్ గుర్తే ప్రామాణికం. సైకిల్ గుర్తు మనకు పనిచేస్తుంది. ఇక్కడ మనకు మంచి వ్యక్తులుగా వీళ్ళిద్దరూ మనకు మన కష్ట నష్టాలకి వీళ్ళు ఉంటారు. మిగతా విషయాలు మనకు అనవసరం.
अब मैं अभी होना तो अन्ना हता।
15వ తారీఖు లాస్ట్ డేట్ అమ్మా. ఈరోజు ఎంత డేటు? 13. రేపు ఎల్లుండి ఉందమ్మా. సోమవారం ఒక్కరోజే లాస్ట్ డే. సోమవారం రోజు అప్లై చేసుకుంటే వచ్చేస్తుంది.
ఇక్కడ అక్కడ అడ్రస్సే ఉంది, ఆధార్ కార్డు. పర్వాలేదు, అప్లై పెడతామన్నారు. ఇప్పుడు టైం అయిపోయింది, కుదరదు.
क्या बदला
మోటారా బదలానా?
15వ తారీఖు దాకా ఉందా బాయ్?
हाँ, तुम्हारा घर का
నానే
वॉलंटरी है तुम्हारे घर को, वो इसका नाम क्या?
వాలంటీర్ अब नहीं है ना, వాలంటీర్ नहीं है.
हाँ, तुम मैं बोल तो लो, जाफर मोदीन थे आप ही दो तुम्हें तुम्हारे गली में जाफर मोदीन थे आप ही, उनके हाथ दो।
మీరు చెప్పండి.
15 లాస్ట్, అది 15 లాస్ట్.
हाँ।
సరే తల్లి, నమస్తే. మనకు ఒకటయ్యారు కాబట్టి మన నెల్లూరుకి సైకిల్ గుర్తు మాత్రమే కేటాయించారు.
అవునవును.
మన బూత్లోకి వెళ్తే మనకు వేరే సింబల్ కూడా కనిపించదు. కాబట్టి మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు.
ఓకే సార్.
ఒక రూపాయి ఇచ్చే గుణమే కానీ రూపాయి దోచుకునే వాళ్ళు మాత్రం కాదు. కాబట్టి మేమందరం కూడా కష్టపడి వాళ్ళ కోసం తిరుగుతున్నాం.
పక్కా టీడీపీ సార్.
Thanks. అందరికి చెప్పండి ఒక రోజు ఈసారి ఖచ్చితంగా బలంగా మంచి మెజారిటీ తెప్పించాలి. మీరు గెలుపు ఖచ్చితంగా డిసైడ్ అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది.
చెప్పండి సార్. గెలుస్తారు.
కానీ మన మెజారిటీకి మనం చూపించామంటే మన ప్రాంతం మొత్తం బాగా అభివృద్ధి చెందడానికి మనం అందరం కష్టపడతాం.
అయితే ఇంకా మెజార్టీ కావాలి. అవునవును. అవునవును. Okay okay.
అసలు ఇది రేర్. ఇది హెడ్ చూడు, హెడ్ మా పైన
అలా పోయినా మళ్ళీ.
ఇది ఒక్క చేపే పెరుగుతుంది అనుకుంటా, ఇంకో చేపతో దీన్ని కలపరు. నమస్తే బాయ్. సరే, సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి బాయ్. గతంలో కూడా అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చాము. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. మన నెల్లూరుకి సైకిల్ గుర్తు కేటాయించారు. ఈసారి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. అదే సార్, ఇద్దరు మంచి వ్యక్తులు. మన రెండు ఓట్లు సైకిల్ కేసి సహాయం చేయండి సార్. Thank you sir. నమస్తే. మా ఈసారి సైకిల్ కేసి సహాయం చేయండి అమ్మా అందరూ. సొంతలు.
ఈరోజు ప్రచారంలోకి వచ్చాం కాబట్టి సరే మీరు సహాయం చేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఒక్కొక్కరు 2 ఓట్లు వస్తాయి. 2 ఓట్లు సైకిల్కే సహాయం చేయండి. నమస్తే. బాగున్నాం భయ్. అంటే పెద్దల ఆశీర్వాదం ఉన్నంత వరకు లక్షణంగా ఉంటా. వస్తా భయ్, ఇంటికాడికి వస్తా, మసీదు బేస్. ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఒక్కొక్కరు 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు సైకిల్కే సహాయం చేయండి. Thank you. మనకు వేరేది వేరేది అనవసరం. మన నెల్లూరు వరకు మన మంచి వ్యక్తులు ఇద్దరిని గెలిపించుకుంటే మన ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయి. సహాయం చేయండి. గతంలో మన పవన్ కళ్యాణ్ తరఫున అనేక సందర్భాల్లో వచ్చాం. అన్ని సమస్యల మీద లాస్ట్కి చెత్త విషయంలో కూడా పోరాడాం. ఇప్పుడు సైకిల్ గుర్తు మన నెల్లూరు కేటాయించారు. మన మంచి వ్యక్తులుగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు వ్యక్తులు ఒక రూపాయి ఆశించే వాళ్ళు కాదు, ఒక రూపాయి ప్రజలకు ఇచ్చేవాళ్ళు. మనకు ఒక్కొక్కరు 2 ఓట్లు వస్తాయి. 2 ఓట్లు సైకిల్ కేసి సహాయం చేయండి. మర్చిపోకండి దయచేసి.
కూర్చోండి అన్న, 2 నిమిషాలు.
మా చేత్తో స్వీట్ తినండి.
అమ్మా
ఈసారి వచ్చి మీరు గుడ్ న్యూస్ చెప్పాలి, మేమేం గెలిచామమ్మా అని చెప్పేసి.
Thanks అమ్మా, thanks అమ్మా, thank you so much అమ్మా. అమ్మా మీ గురించి మా వాళ్ళు జాఫర్ భాయ్ అందరూ మీ గెస్ట్.
అవును సార్, వీళ్ళకంతా నేను చెప్పాను. ఏమని చెప్పానంటే చంద్రబాబు నాయుడు సార్కి ఏంటి, ఎవరైనా చనిపోతే ఇది ఇస్తారు, చనిపోతే పెళ్లి కానుక ఇస్తారు, జనవరి తోఫా ఇస్తారు, అంతా ఇస్తారు అని చెప్పేసి వీళ్ళకంతా నేను అదే చెప్పాను.
అవునమ్మా, అవును. చెప్పండి అమ్మా.
बोल बोलते छना तुम्हें
మనకు 2 ఓట్లు, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. మీరు ఏంటంటే ఇంకొక హెల్ప్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇవి ఉంది కదా, ఈమెకి 2 ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు.
ఉమ్, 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 ఉమ్,
చాలామంది ఒక ఓటు అనుకుంటున్నారు.
ఉమ్,
ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ డబ్బాలో ఎంపీ ఓటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద వేయాలి. పక్కనే రెండో డబ్బా ఉంటుంది, ఎమ్మెల్యే ఓటు పొంగూరు నారాయణ గారికి సైకిల్ మీద వేయాలి.
ఉమ్.
वैसा बोलना।
అంటే సైకిల్ కి ఒక ఓటు,
साइकिल को दो भी साइकिल को छोटा तुम ना को दो।
సైకిల్ కు దోచ పొంగూరు నారాయణ సార్కు एक ఓటు దాల్లా, और एक ఓటు కిసే దాల్లా इनको, ఆహా ఇన్కు దాల్లా.
हाँ हाँ, वो भी साइकिल ही।
ఎంపీ
ఆ.
दो भी साइकिल ही।
ఉమ్.
ఫస్ట్
అర్థం అవుతుంది రండి సార్. సార్కి ఒక ఓటు ఇవ్వాలి, నారాయణ సార్కి ఒక ఓటు, అంతేనా?
మనకు ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయి.
అవును అవును, వస్తాయి, రెండు ఓట్లు వేయాలి.
ఇప్పుడు మీరున్నారు కదా, మీకు 2 ఓట్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
లోపల పోగానే ఫస్ట్ ఒక డబ్బా ఉంటుంది, మా ఓటు ఏంటి అంటారు, ఎంపీ అని ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకేనా? ఆడికి పోయిన తర్వాత ఇదో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తుంటుంది, దానికి సైకిల్ నొక్కాల.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత పక్కనే రెండో డబ్బా ఉంటుంది, దాంట్లో ఎమ్మెల్యే ఓటు ఉంటుంది, పొంగూరు నారాయణ, ఆయనకి సైకిల్ వేయాల సైకిల్ పక్కన.
సైకిల్ నొక్కాలి. ఉమ్, ఉహు. ఆ, దానికి ఒకటి ప్రెస్ చేయాలి. ఉమ్, ఉమ్,
అంటే మనం ఒక్కొక్కరు 2 ఓట్లు ఉంటాయి, 2 సైకిల్కి వేయాల.
ఉమ్, ఉమ్.
दो हाथ दबाना बाजू बाजू को
దోహత్ ప్రెస్
అదిట్ట పోయి అదిట్ట పోయి ఇట్ట పోయి ఇట్ట పోయింది అనుకో, మొత్తం తేడా వస్తుంది.
అంతే ఇంకా.
వీళ్ళకైతే తెలీదు, నేనే తీసుకెళ్తాను ఇల్లంతా.
అందుకు రెండు ఓట్లు ఉంటాయి, రెండు బ్లైండ్గా ఇదో సైకిల్, సైకిల్, సైకిల్ అంతే. ఇంకా మళ్ళా అటు ఇటు అన్నా అనుకో, ఇటు అటు తిరిగింది అనుకో, మళ్ళా అన్న వచ్చి కూర్చున్నాడు అనుకో.
ప్రపంచం అయినా కానీ మీరే సార్ వచ్చేది.
అంతే. ఆహా, రెండు రెండు సైకిల్కి వేయాల.
అది ఎమ్మెల్యే का
వస్తున్నా మంజు. అమ్మా నమస్తే అమ్మా. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా. మీకు రెండు ఓట్లు వస్తాయి. తెలుగు వచ్చు కదమ్మా మీకు? మీకు రెండు ఓట్లు ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఫస్ట్ ఓటు ఎంపీ, రెండో ఓటు ఎమ్మెల్యే ఓటు. ఫస్ట్ది సైకిల్కి వేయండి, రెండో డబ్బాలో కూడా సైకిల్కి వేయండి. రెండు డబ్బాలు అంటే రెండు డబ్బాలో సైకిల్కే నొక్కండి, కీ అని సౌండ్ వస్తుంది సైకిల్ పక్కన. రెండు డబ్బాలో కూడా సైకిల్కే నొక్కండి, కీ అని సౌండ్ వస్తుంది.
साइकिल कहाँ था कि वहाँ दबाओ।
అమ్మమ్మ నమస్కారం అమ్మ, బాగున్నారు కదమ్మా? అప్పుడు మేము ప్రచారంలో వచ్చినప్పుడు అందరూ మెట్ల మీద కూర్చోన్నారు ఈడ. సరే, మనకు రెండు ఓట్లు వస్తాయమ్మా. రెండు ఓట్లు సైకిల్కి వేయండి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు సైకిల్కి వేయండి తల్లి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు.
ఎప్పుడు ఆ పక్కనే మేము.
అదే అమ్మా.
దాటేది లేదు.
Thanks తల్లి, నమస్కారం. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా నేనేం చెప్తానంటే, అదే అమ్మా, ఇప్పుడు మీకు రెండు ఓట్లు వస్తాయి, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు. రెండు ఓట్లు సైకిల్కి వేయండి. మనం అటు అటు ఒకటి ఇటు ఒకటి అనుకున్నామంటే అసలుకే మోసం వస్తుంది. రెండు సైకిల్కే. ఫస్ట్ డబ్బాలో సైకిల్కి వేయండి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రెండో డబ్బాలో సైకిల్కి వేయండి ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వస్తాం తల్లి. అంటే సాయం చేయండి అమ్మా. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి. ఇప్పుడు మీకు రెండు ఓట్లు ఉంటాయి. లోపలి పోగానే ఓటు వేయడానికి బూత్లోకి ఫస్ట్ డబ్బా ఉంటుంది. మీరు పోయి సీక్రెట్గా వేస్తారు కదా, అక్కడ ఎంపీ ఓటు ఉంటుంది, ఎమ్మెల్యే ఓటు ఉంటుంది. ఫస్ట్ డబ్బాలో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద వేయండి అమ్మా. రెండో డబ్బాలో ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు సైకిల్ గుర్తు మీద వేయండి. అంటే రెండు డబ్బాల్లో సైకిల్కి వేయండి. ఒకటి అది వేస్తాం, ఒకటి వేస్తాం అనుకుంటే అసలుకి ఇట్లా తిరిగింది అనుకో, మళ్ళా మళ్ళా అన్న వచ్చి కూర్చున్నాడు అనుకో, అందరం ఇట్లా గాలిలో ఉండాల్సిందే ఇంకా. అందుకోసం రెండు సైకిల్కి వేయండి అమ్మా.
రెండు డబ్బాలు ఉంటాయి కదా?
రెండు డబ్బాలు ఉంటాయి, రెండు డబ్బాలు సైకిల్కే నొక్కండి.
సైకిల్ ఏడ ఉంటుందో ఆడ నొక్కండి.
కీ కీ అని సౌండ్ వస్తుంది.
గుర్తులు ఉంటాయా?
ఇద్దో ఇద్దో.
డబ్బాల మీద ఉంటాయి.
డబ్బా మీద సైకిల్ గుర్తుంటది. సైకిల్ పక్కనే బటన్ ఉంటుంది, బులుగు బటన్. దాన్ని నొక్కంగానే కీ అని సౌండ్ వస్తుంది.
ये बार आतना आया तो 2000 आती करंट बिल नहीं तो।
Thanks. MLA vote first డబ్బాలో సైకిల్కి, తర్వాత పక్కనే రెండో డబ్బా ఉంటుంది, రెండో డబ్బాలో సైకిల్కి అమ్మా.
రెండు సైకిల్.
రెండు సైకిల్కి. అది ఇట్టా ఇది ఇట్టా వచ్చిందంటే మళ్ళీ అన్న వచ్చి కూర్చున్నాడు అనుకో, మనం ఇంకా కరెంటు బిల్ అంతా ఇంకా అయినట్టే. అందుకోసం ఒక్కొక్కరు రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్కి వేయండి. వస్తాం తల్లి, వస్తాం.
దా సైలెంట్ సైలెంట్. అమ్మా, ఇప్పుడు ఏంటంటే మనం సైకిల్ గుర్తుకు ఓటేసుకొని మనల్ని మనం రక్షించుకోవాలా. ఇక్కడ రోడ్డు కానీ ఆ కాలువ కానీ చేపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది ఒకటి. రెండోది ఏంటంటే సమస్య అంతా ఏంటంటే నీకు 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు సైకిల్కి వేయాలి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు. ఒకటి అది ఒకటి ఇది అనుకున్నాం అనుకో, అసలుకే తేడా వచ్చి మళ్ళీ అన్న కూర్చున్నాడు అనుకో ఇంకైనట్టే. అందుకోసం 2 ఫస్ట్ డబ్బాలో ఎంపీ ఓటు ఉంటుంది, సైకిల్కి వేయండి. రెండో డబ్బాలో ఎమ్మెల్యే ఓటు ఉంటుంది, సైకిల్కి వేయండి. మనకి ఎంపీగా ఇద్దో మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా మంచి వ్యక్తి పొంగూరు నారాయణ గారు, వీళ్ళిద్దరు కలిస్తేనే మన నెల్లూరు అనేది అభివృద్ధిగా ముందరకు వస్తుంది. అందుకోసం 2 ఓట్లు సైకిల్కే వేయాలి. సైకిల్కి వేస్తేనే మనం బయటపడతాం. మన చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూస్తాం. వస్తాం తల్లి, మర్చిపోకమ్మ. సరే, మీరందరూ సహాయం చేయండి సరే మనస్ఫూర్తిగా.
పక్కా ఇదే. తప్పకుండా తప్పకుండా.
మనకు ఒక్కొక్కరు 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు సైకిల్కి వేయించాలి మీరు.
సరే, మేము వేపిస్తాం, మేము వేపిస్తాం.
ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు, ఇద్దరు మంచి వ్యక్తులు. Thanks bye.
సరే, ఒక నిమిషం ఉండు, వస్తా.
ఇదంతా గట్టి కాలువ కలుస్తుంది సార్ ఇదంతా.
ఐడియా ఉంది, ఐడియా ఉంది. నేను ఇవన్నీ తిరుగున్నా. నేను కాలువల మీద పోరాటం చేసా, చెత్త మీద పోరాటం చేసా, జనాల్లో తిరిగి మన జనసేన పార్టీ తరఫున ప్రతి లాస్ట్కి అద్ద ఆ ఇంట్లో కూడా ప్రచారం పోయి ఉన్నా. అంటే ఏ ఇల్లు.
మా బావాళ్ళ తమ్ముడు.
నమస్కారం సోదర.
జాఫర్ తమ్ముడు చెప్పాను ఒకసారి పాలెలో కలిసి. ఆల్రెడీ మనతో పాటు సార్కి మెలుగు ఆల్రెడీ మన సంగతి.
Okay okay super.
First Narayana గారికి పంపించాను నేను వాట్సాప్లో. ఓకే అయింది. మీరేం భయపడాల్సిన అవసరం లే.
Okay super
2 లక్షల మెజార్టీతో గెలుస్తాం.
super bye, excellent, thank you.
ఇన్షాల్లా.
ఈ మాకే కదా అయ్యా.
మీకే ఇంకా కావాలి 70.
చాలు చాలు. గచ్చకాయ చెట్లు ఉండేటి సారవల పక్కన కాలువల పక్కన గచ్చకాయలు పెరుగుతాయి. జిందాబాద్. వస్తామమ్మా.
లైటింగ్ ఎక్కువ ఉంది కదా.
ఇయ్యాలి.
జిందాబాద్.
సార్, నా భర్త చచ్చి 12 సంవత్సరాలది. నేను పింఛన్ రాసి పింఛన్ వస్తాయి. నాకు ఇల్లు వాయిలు కూడా లేదు. చేస్తాను, బతుకుతున్నారు. ఏదో నాకు సహాయం చేస్తున్నారు సార్. ఇల్లు కూడా లేదు, ఖాళీ మైదానంలో ఉంటున్నా. నా భర్త చచ్చి 12 సంవత్సరాలు, పింఛను కూడా రాలే. ఎలా బతకాలి నేను?
నీకు పింఛన్ రావాలి ఇప్పుడు. పింఛన్ ఈ ప్రభుత్వంలో ఇవ్వాలా నీకు? ఆధార్ కార్డు ఉందమ్మా?
ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, అన్నీ ఉంది సార్. నా ఇల్లు ఆ మూలలో ఉంది సార్.
అయితే లక్షణంగా మన ప్రభుత్వం వస్తూ ఉంది, మన ప్రభుత్వం వస్తూ ఉంది. నీకు చేసి పెట్టే బాధ్యత నాది. జాఫర్ ఉన్నాడు ఇక్కడ, మన స్థానిక నాయకులు ఉన్నారు. ఇదో నీకు 2 ఓట్లు వస్తాయి, ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి. MP vote, MLA vote. Booth లోపల పోగానే ఓటేయడానికి పోయినప్పుడు ఫస్ట్ డబ్బాలో సైకిల్ గుర్తుకేయండి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. దాని పక్కనే ఎమ్మెల్యే ఓటు ఉంటుంది, ఆయన పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తుకండి. అంటే ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి, 2 సైకిల్కి వేయాలి. మళ్ళీ అటు ఒకటి ఇటు ఒకటి కానీ వేస్తే మళ్ళీ అన్నగాని వచ్చాడంటే మన పింఛన్లు కాదు కదా, ఏది కూడా ఉండదు.
సరేలే సార్, వేస్తాను.
2 సైకిల్కి నీకు 2 ఓట్లు ఉంటాయి, 2 సైకిల్కి.
12 సంవత్సరాలు అయింది మేడం, ఎంత బాధపడుతున్నాను. అంట్లు తోమి ఇంటింటికి తిరుగుకొని ఎవరు పట్టించుకోవట్లే. నాకు ఇటు పక్క రోడ్ లేదు, ఇల్లు లేదు. నువ్వు చూసావు కదా మా ఇల్లు వాగిలే. ఫస్ట్
అందుకని
తల్లి
ఏరియాలో కాపురం వచ్చింది నేనే ఈడ, నీకు తెలుసు కదా, తెలుసు కదా.
ఇప్పుడు అవునవును మా తెలుసు కరెక్టే. ఇప్పుడు
ఫస్ట్ జయలక్ష్మి కాపురం వచ్చింది. నన్ను చూసి అందరూ వచ్చారు దగ్గరగా. నాకు ఏమి ఆంధ్రదేశం నమ్మి నేను వచ్చాను. నా బిడ్డలను పిలిచి నాకు ఎవరు సగం చేయదు.
మరి ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, బాధపడబాక
ఓటు వేస్తున్నాను అందరికి.
చేద్దాంలే.
తల్లి, బాధపడబాక,
పోయి చూడు మేడం, నా ఇల్లు పగిలిన రోడ్డు నా ఇంటికి పోయేదని ఎట్ట బాధపడతానని నమ్మి కొనుక్కున్నా నా కాలువల.
రేపు వచ్చి నేను పిలుస్తా.
నువ్వు బాధపడబాక తల్లి,
మా ఊరు నుంచి ఇక్కడ పడిపోయిన 30 సంవత్సరాలు ఈడ ఉంటా, మా ఆయన చచ్చిపోతాడు, ఇక్కడ ఎత్తుబడి చేసిన ఏం పట్టించుకోవట్లే.
ప్రభుత్వం రాని మట్టగే,
సరే నువ్వు కూల్గా ఉండు, నేను చేపిస్తా.
మన ప్రభుత్వం రాని అట్టాగే అట్టాగే వస్తాం.
నవ్వు నవ్వు నువ్వు ఎటు చూడు, నా సైజ్ చూడు, నేను ఉన్నాను కదా.
వీళ్ళకి తెలుసు నేను బాధపడింది. నా బిడ్డలను రావరా, బిడ్డలను పెట్టుకుని సార్ సార్
సార్ ఈసారి చేద్దాం.
నువ్వు
సరే.
ఖచ్చితంగా
బాధపడబాకమ్మా.
నేను ఖచ్చితంగా చేపిస్తాను.
నేను ఆడొచ్చేది మన రాండమ్మా, రండి రామ్మా రా. స్వీట్లు తిని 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 పులిహోర అయిపోయింది. రంజాన్ పుణ్యం అంట ఫలంగా. Thanks bye. మీరందరూ చేయాలి మనసు. నేను చెప్పేది కాదు, టీడీపీ 2 ఓట్లు, TDP MP vote, MLA vote. అది నేను చెప్పేది, మీరు అది మర్చిపోతా ఉంటారు. ఈసారి మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయాలా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు సైకిల్కి వేయండి. మీకు 2 ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, 2 సైకిల్కి వేయాలి. వస్తామమ్మా.
అమ్మా నమస్కారం అమ్మా. సరే, సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి భాయ్. ఎందుకంటే మనకు గతంలో పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా వచ్చానమ్మా నేను ప్రచారంలో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటారు కాబట్టి మన నెల్లూరు సైకిల్ గుర్తు కేటాయించారు. మన మంచి వ్యక్తిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, మంచి వ్యక్తిగా పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యేగా. అంటే ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వేస్తే మన నెల్లూరు అభివృద్ధి చెందడానికి బాగుంటుంది. ఇద్దరు సహాయం చేసే గుణం కలిగిన వాళ్ళు. Thanks అమ్మా. అండి అందరూ సైకిల్ గుర్తు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks భయ్.
Thank you, thank you, शुक्रिया।
అంటే ఒక్కొక్కరికి
दो दबाना आजू बाजू के
ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయని చెప్పి.
तुमना
ఫస్ట్ ఎంపీ సార్కు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీకు ఓటు, దోమాకు నారాయణ సార్, दो भी సైకిల్ గుర్తుకు.
साइकिल दो भी साइकिल
क्या हाँ बोल बेटे
बोलो, घर में बोलो। हाँ
వస్తాను.
అలా రబ్బని.
అన్నా రబ్బానేనా
హాయ్, నమస్తే
మా ఫ్రెండ్.
సార్. మీరందరూ
అది కూడా అది అత్తవాళ్ళ ఇల్లు.
ఆహా
ఇప్పుడు మీరు మెట్లు ఎక్కాలా దేనికనేసి?
కూర్చోండి. మా గబాన్ రండి తల్లి, ఇక్కడ కూడా ఇచ్చేద్దాం. నమస్కారం సార్, మీరందరూ సహాయం చేయాలా సైకిల్ గుర్తుకు ఓటేసి. సరే, ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. మనకు ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయి. 2 ఓట్లు సైకిల్కే సహాయం చేయండి అందరూ.
నసీర్ భాయ్,
నమస్తే భాయ్. సరే, అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి భాయ్.
राहुल भाई आओ
నమస్తే భాయ్.
చాలు భాయ్, ఆఫ్.
బాయ్ నమస్తే.
राहुल भाई
మనకు ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సహాయం చేయండి భాయ్ అందరూ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ గారికి, అందరికీ సహాయం చేయండి. ఆ తాత ఇప్పుడు కాదు, ఇప్పుడే వద్దు, మన వాళ్ళ ఇంట్లో గులాబ్ జామ్ తిన్నాము. సిద్ధి వచ్చా.
స్వీట్ పొడి పెట్టేస్తారు.
కాదు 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 కాదు, నిన్న రంజాన్ ఎఫెక్ట్. నేను మనం ఎవరిని కాదని, అందరూ ఫ్రెండ్స్.
అన్నా
అన్న అందరూ ఈసారి సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తు కొట్టేసి మనకు ఒక్కొక్కరికి 2 2 ఓట్లు వస్తాయి. 2 2 ఓట్లు సైకిల్కే సాయం చేయండి. MP vote, MLA vote. Thanks అన్న.
हाँ साइकिल होता कि वहाँ बटन दबाओ, तुम दो ओटा आते, एक एमपी एक एमएल। हाँ बोलना तुम ना बोलना जरूरत नहीं ना।
Thanks
हाँ राइट।
అండి.
సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా అందరూ. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఒక్కొక్కరు 2 ఓట్లు వస్తాయి. 2 ఓట్లు సైకిల్కి వేయించండి. వస్తుంది వస్తుంది వస్తుంది.
Okay sir.
బాగున్నారా?
అఫ్జల్ భాయ్.
వీడు నా క్లాస్మేట్, వీడు నేను క్లాస్మేట్స్ చిన్నప్పటి నుంచి. అఫ్జల్ భాయ్, ఈసారి అందరు సాయం చేయండి సైకిల్ గుర్తు కొట్టేసి.
ఓకే.
మిమ్మల్ని ఆడ అడిగా ఇంటికాడ ఏడున్నారు ఫీల్డ్లో అని చెప్పారు.
లేదు సార్, అమ్మేశాను సార్ నేను.
అమ్మేశారా?
సందే వద్దని అమ్మేశాను నేను.
తొడగొట్టి రోడ్డు వేపిస్తుంది
ఎవరు కరెక్ట్గా ఉన్నారా? ఎవరు రాజకీయం మా వెనక నుంచి రాజకీయం మనకు లేకుండా వాళ్ళు తెంగి లోపల నుంచి తినేది
అంతే. కానీ నిజాయితీగా మాట్లాడతాడు, ఏ మాట మాట.
అయ్యి.
బాయ్ నమస్తే.
పక్కా ఓటు బ్యాంక్ టీడీపీకి.
సరే, మన 2 ఓట్లు బాయ్, ఎంపీ ఓటు ఎమ్మెల్యే vote 2 వేయించాలి. ఎందుకంటే మంచి వ్యక్తులు ఇద్దరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు.
మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు అసలు ఇంట్లో ఉండొచ్చు, దాని గురించి లేదు.
అదే లేదు లేదు అట్లని కాదు, మనం మన కష్టం మనం పడాలి కదా బాయ్.
పక్కా వచ్చేది మాత్రం పక్కా, దీంట్లో
మనం వచ్చేది పక్క, మన కష్టం ఏంటంటే మెజారిటీకి ఉపయోగపడాలి, అది తపన.
15 ఓట్లు దాకా
Thanks bye.
దీంట్లో.
నా ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ గా
చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అంటారు, అది చెప్పు. అది తెలియకుండా కార్పొరేటర్ గా పోటీ చేసేయటం. నమస్తే బాయ్.
మొత్తం ఈయనే
कितने अच्छी पट्टी
సరే, అందరూ సాయం చేయండి.
మెయింటెనెన్స్ చేసింది ఈయనే.
మా జావర్ బాయ్ పాపం కష్టపడి దాకొచ్చాడు.
మా ఏరియా పిల్లలుడే కదా.
అదే సరే బాగుందా?
मेडिकल
చూడాలి.
ओके
సరే, అందరూ సహాయం చేయాలా.
తీసుకుని
నమస్కారం అన్న, బాగున్నారన్న? సరే, సహాయం చేయండి అన్న అందరూ మనస్ఫూర్తిగా. గతంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున కష్టపడ్డాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి మన నెల్లూరు సైకిల్ గుర్తు కేటాయించారు. దాంట్లో భాగంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఒక్కొక్కరు 2 ఓట్లు ఉంటాయి, 2 సైకిల్ చేయించ సహాయం చేయండి. Thanks అన్న. ఇటు వెళ్ళొచ్చమ్మా. నమస్తే బాయ్. సార్ అందరు సహాయం చేయండి బాయ్. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఇద్దరు మంచి వ్యక్తులు. సార్ సహాయం చేయండి. గతంలో కష్టపడ్డాం మేము పవన్ కళ్యాణ్ గారి తరఫున. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయిపోయారు, మన నెల్లూరు సైకిల్ కేటాయించారు. సార్ సహాయం చేయండి. Thanks. అన్న నమస్తే, బాగున్నారు? నమస్తే అన్న, నమస్కారం సార్. మీరు అందరూ సాయం చేయాలా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి, మా కష్టాన్ని చూస్తున్నారు కాబట్టి సైకిల్కి వేయండి. MP vote, MLA vote.
బాయ్, నమస్కారం. సరే, మీరందరూ సాయం చేయాలా మనస్ఫూర్తిగా సైకిల్ గుర్తుకు ఓటేసి. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఫస్ట్ డబ్బాలో ఆయన సైకిల్ గుర్తు మీద వేయండి. పక్కనే రెండో డబ్బా ఉంటుంది, ఎమ్మెల్యే ఓటు నారాయణ గారికి సైకిల్ గుర్తు మీద వేయండి. రెండు ఓట్లు సైకిల్కి సాయం చేయండి. Thanks.